ముందుగా భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడికి మా మైనార్టీ సోదరులందరి తరపున ఆత్మీయ అస్సలాం అలైకుం. కాశ్మీర్లో జరిగిన 3 రోజుల కిందట కాశ్మీర్లో జరిగిన సంఘటన చూస్తే ఎంతో బాధాకరంగా ఉంది. మన దేశంలో కుల మతాలకు అతీతంగా మొన్న జరిగిన ఈ దాడులను తీవ్రంగా ఖండిస్తూ మనం ఎంతో ముందుకు తీసుకెళ్లాల్సి ఉంది. అలాంటి సంఘటనలను సోషల్ మీడియాలో మతాలకు చిచ్చు పెట్టేలా, కొంతమంది రచ్చగొట్టేలా పోస్టులు చేయడం ఇది సరికాదు. భారతదేశం మీద ఎంత ప్రేమ ఉండలేదనేది మైనార్టీ సోదరులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎంతోమంది ప్రాణ త్యాగాలను చేసి కుల మతాలకు అతీతంగా ఈ స్వతంత్రాన్ని కాపాడారు. అలాంటిది ఈరోజు చూస్తుంటే సోషల్ మీడియాలో మతాన్ని కించపరిచేలా, మతం చేసిన ఉన్మాదం అని చెప్పేసి ఎంతోమంది రెచ్చగొట్టేలా ప్రశ్నలు చేస్తున్నారు. వాళ్ళకందరికీ మేము మా ధీటుగా మైనార్టీస్లు అందరి తరపున తెలియజేసేది ఏంటంటే, ఇలాంటి విషయాల్లో మతాలను పక్కన పెట్టి భారతదేశంలో పుట్టిన పౌరుడు ప్రతి ఒక్కడు దీని మీద ఖండించాల్సిన అవసరం ఎంతో ఉంది. దేశం కోసం ముందుగా ప్రాణాలు అర్పించాలంటే మైనార్టీ సోదరులు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మొదటి అడుగు మైనార్టీ సోదరులదే ఉంటుంది. దీన్ని మేము సభాముఖంగా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇలాంటి విషయాలను పునరావృతం కానీయకుండా సెంట్రల్ గవర్నమెంట్ దాని మీద కఠినంగా శిక్షించాలని, అలాంటి వాళ్ళను కఠినంగా శిక్షించే చట్టాలను తీసుకురావాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
ఓకే.
देश से जोर से आवाज आता है, देश से जोर से आवाज आता है,
हिंदू मुस्लिम भाई भाई।
देश से जोर से आवाज आता है।
हिंदू मुस्लिम भाई भाई।